నమస్కారం, Antharnetra వీక్షకులకు స్వాగతం. నేను మిస్ సిఎస్. బీడీ కార్మికులకు అందించే Aasara పెన్షన్లపైన నిర్ణీత గడువును సీఎం కేసీఆర్ ఎత్తివేయడం అనేది జరిగింది. దీనిపైన బీడీ కార్మిక సంఘం స్పందించింది. గడువు ఎత్తివేయడం సరైన నిర్ణయం అని కూడా వారు సీఎం కేసీఆర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. బీడీ కార్మికుల సంక్షేమానికి సీఎం కేసీఆర్ నిరంతరం కృషి చేస్తున్నారని సిద్దిపేటకు చెందిన తెలంగాణ రాష్ట్ర బీడీ కార్మికుల సంఘం అధ్యక్షుడు మంచె నరసింహులు అన్నారు. బీడీ కార్మికులకు కొత్తగా Aasara పెన్షన్ల మంజూరులో భాగంగా కాల వ్యవధిని ఎత్తివేస్తూ సరైన నిర్ణయం తీసుకున్నారని ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి హరీష్ రావులతో కూడిన ఫ్లెక్సీకి మంగళవారం సిద్దిపేటలో క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో మరో లక్ష మందికి లబ్ధి చేకూరుతుంది అన్నారు. అదేవిధంగా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ రాష్ట్ర నర్సింగ్ కౌన్సిల్ సభ్యుడు పాల సాయిరాం మాట్లాడుతూ కార్మికుల పక్షాన అనేక పథకాలు అమలు చేస్తున్న ఘనత తెలంగాణ రాష్ట్ర సమితికి దక్కిందన్నారు. ఇది ఫ్రెండ్స్ Aasara పెన్షన్లకు సంబంధించినటువంటి బీడీ కార్మికుల సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.